నమస్కారం అండి. నిన్న కాక మొన్న అంటే 6వ తారీఖున తణుకు మార్కెట్ యార్డ్ చైర్మన్ మాట్లాడే విధానం మేము చూడటం జరిగింది. కానీ అతను మాట్లాడే విధానం చాలా అసభ్యంగా మాట్లాడటం జరిగింది. అసలు అతను మాట్లాడేది మార్కెట్ యార్డ్ బస్ట్ పట్టించారు అనే విషయం అతను మాట్లాడాడు. అది ఎంతవరకు కరెక్టు? అది చాలా పొరపాటు. ఎందుకంటే 15 సంవత్సరాలు వాళ్ళు చేసి బస్టు పట్టించి నాశనం చేశారు. కానీ మేము అది న్యాయం చేసాం. మేము పదవిలో మాకు పదవి వచ్చే టైం మేము ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి అమౌంట్ 27 కోట్లు. నా పదవి విరామం అయ్యేటప్పటికి 29 కోట్లు ఉన్నాయి. అందులో ఒక్క రూపాయి కూడా మేము ఫ్రాడ్ చేయలేదు. మేము ఎప్పుడూ కూడా ఈ తణుకు అభివృద్ధి చేయాలనే ఆలోచన విధానమే మాలో ఉంది. మేము ఫ్రాడ్ చేయలేదు. ఫ్రాడ్ చేసేది వాళ్ళు 15 సంవత్సరాలు వాళ్ళు ఫ్రాడ్ చేశారు, మేము కాదు. ఇంకో విషయం ఏంటంటే చైర్మన్ గారు, మీరు మర్యాద ఇచ్చి మర్యాద పుచ్చుకోవాలి మీరు, అంతేగాని నోటుకొచ్చేది మీరు మాట్లాడకూడదు. కారుమూరి నాగేశ్వరరావు గారిని ఒక రెండు సార్లు ఎమ్మెల్యే చేసి మంత్రి చేసినటువంటి వ్యక్తిని మీరు నువ్వు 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 అని సంబోధించి మాట్లాడారు. అది ఎంతవరకు కరెక్ట్ అన్నదే మీరు ఒకసారి మీరు మాట్లాడేది రిపీట్ చేసుకొని ఆలోచన చేసుకోండి. అది కరెక్ట్ కాదు. ఎవరికి పదవులు శాశ్వతం కాదు. ఇప్పుడు మీకు వచ్చింది మీరు మాట్లాడుతున్నారు, రేపు మాకు వస్తుంది. కానీ మేము అలా మాట్లాడం. మాకు మాట్లాడే విధానం మా పెద్ద నాయకుడి దగ్గర నుంచే వచ్చింది. మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎవరిని తోలనాడు మాట్లాడరు. అలాగే మా ఎమ్మెల్యేలు కానీ, మా మంత్రులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ ఎవరూ తోలనాడు మాట్లాడరు. మరి ఈ రోజున ఇంకా ఈ శాసనసభ్యులు రాధాకృష్ణ గారు ఉన్నారంటే ప్రతిపక్షంగా ఉన్నటప్పుడేంటి, ఇప్పుడేంటి, ఎప్పుడైనా సరే ఆయన గౌరవించే మేము మాట్లాడాం. ఎప్పుడూ అసభ్యంగా మేము మాట్లాడలేదు. నీది కారుమూరి నాగేశ్వరరావు గారు నువ్వు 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 అని మాట్లాడడానికి అసలు నువ్వు సరిపోతావా? అసలు నీకు ఆ అధికారం ఉందా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఒకసారి సరి చూసుకో, నీ ఇష్టానుసారంగా మాట్లాడుకో, అది కరెక్ట్ కాదు.
నువ్వు కూడా ఒకగానొక టైంలో కారుమూరి నాగేశ్వరరావు గారు కాళ్ళ మీద పడి బ్రతిమాలే రోజులు ఎన్నో ఉన్నాయి, మర్చిపోయావా? గుర్తు చేసుకో. ఏం మాట్లాడుతున్నావు? రోడ్ల గురించి మాట్లాడుతున్నావా? మీరు రోడ్ల గురించి మాట్లాడుతుంటే మాకు చాలా నవ్వు వస్తుంది. రోడ్ల గురించి మాట్లాడుతున్నారా మీరు? దేని గురించి మాట్లాడుతున్నారు? రోడ్లు అనేది గ్రాంట్లు తీసుకొచ్చి సెలక్షన్ చేసి గ్రాంట్లు తీసుకొచ్చేది మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు. అవి మీరు ఏం చేస్తున్నారు? ఓపెనింగ్లు పెట్టుకుంటున్నారు, శంకుస్థాపన చేసుకుంటున్నారు. మీరు తెచ్చి ఏంటి, ఆయన తెచ్చి మీరు చేస్తున్నారు ఎప్పుడు చేసినా. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటి మీరు ఈ రోజున ఏఎంసీ పదవి మీకు ఇచ్చారని మీరేదో మురిసిపోతున్నారేమో. ఇది మా పార్టీ నుంచి వచ్చింది. మా పార్టీని చూసి కాపీ కొడుతున్నారు మీరు. ఎందుకంటే గత 70 సంవత్సరాల నుంచి తణుకు నియోజకవర్గంలో ఏఎంసీ ఎస్సీ వర్గంలో ఇచ్చేది ఏమీ లేదు. 15 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు. మీ పార్టీలో మీ నాయకులు, మీ ముఖ్యమంత్రులు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు ఎవరైనా ఏఎంసీ ఎస్సీ వర్గంలో ఇచ్చారా? మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మహానుభావుడు అందరినీ సమన్నతంగా చూడాలని, రాజ్యాంగబద్ధంగా, రాజ్యాంగంలో ఏదైతే బలహీన వర్గాలు అందరినీ కూడా సమానత్వంగా చూడాలని ఏదైతే ఉందో దాని ప్రకారంగానే ఆయన నడుచుకొని మొత్తం బలహీనమైన వర్గాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేసి ఆయన ఒక మరి హోమ్ మినిస్టర్గా సుచరిత్ర గారికి, శిశు సంక్షేమ శాఖ మంత్రి గారేమో వనిత గారికి ఇవ్వటం, అలాగే ఎన్నో పథకాలు ఎంతోమందికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎస్సీ వర్గంలోనే ఇవ్వాలని కారుమూరి నాగేశ్వరరావు గారు ఏఎంసీగా నాకు ఇవ్వడం జరిగింది. నాకు ఈ ఏఎంసీ పదవి వచ్చింది అంటే అది కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారే. నన్నే కాదు, అలాగా బలహీనమైన వర్గాలు ఎంతోమందిని కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు గుర్తించడం జరిగింది. ఆయన ఎప్పుడూ కూడా బలహీనమైన వర్గాలకి అండగా నిలబడ్డాడు. ఆయన అప్పుడు నిలబడ్డారు, ఇప్పుడు నిలబడతారు. ఏంటి ఏం మాట్లాడారు మీరు చైర్మన్ గారు? ఏం మాట్లాడారు? ఎక్కడికో ఆఫ్రికా వెళ్ళిపోయారా? ఎక్కడికి వెళ్ళిపోయారు ఆఫ్రికా? ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆఫ్రికా ఎక్కడికి వెళ్ళిపోతారండి? మీరు ఏం మాట్లాడుతున్నారు? కరోనా టైంలోనే మీరు ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి దోకున్నారే, ప్రజలు ఏమైపోయినా మీరు పట్టించుకోలేదే? అది మీకు గుర్తులేదా? అది మీకు గుర్తులేదా? అసలు ఎక్కడ నామరూపాలు లేరు మీరు ఎవరు, మీ నాయకులు కానీ మీరు కానీ ఎవరు కూడా ఎక్కడ నామరూపాలు లేరు మీరు. ఆ రోజున కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు మోటార్ సైకిల్ వేసుకుని గల్లీ గల్లీకి తిరిగాడైనా ప్రాణాలు సైతం లెక్క చేయలేదు. ప్రతి ఒక్కరిని ఆదరించే విధానం చేశాడైనా. ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? మీ